Hi friends, welcome to Bhakthi Dharma Margam. కలలో కనుక మీకు పాలు కనిపిస్తే ఏం జరుగుతుంది? అసలు పాలు దేనికి సంకేతం? కలలో పాలు విరిగిపోతే దేనికి సంకేతం? అదే కలలో పాలు కింద పడిపోతే దేనికి సంకేతం? అలాగే పాలు మనం కలలో కాస్తున్నట్లు కనిపించిన ఆ పాలు కాచేటప్పుడు విరిగిపోతాయి. అలాంటి సంకేతాలు కనిపించినప్పుడు కలలో పాలు విరిగిపోవడం గురించి ప్రత్యేకించి తెలుసుకోవాలి. అలాగే కలలో మన చేతి నుంచి పాలు జారి కింద పడిపోవడం దీని గురించి కూడా తెలుసుకోవాలి. అలాగే పాలు మనం పొంగపెడుతున్నప్పుడు పొయ్యి మీద పాలు కలలో కింద పడిపోతే, పొంగిపోతే దాని సంకేతం ఏంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి. మనిషి జీవితంలో కలల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మన కలలో అనేక రకమైన సంఘటనలు కనిపిస్తూ ఉంటాయి. అయితే అవి మన భవిష్యత్తులో జరిగే వివిధ సంకేతాలకు చూపిస్తాయని చాలామంది నమ్ముతారు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో కొన్ని కనిపిస్తే మంచిదని, అలాగే కొన్ని కనిపిస్తే చెడు జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. చాలామందికి కలలో పాలు వస్తాయి. అలా పాలు కలలోకి వస్తే ఏం జరుగుతుంది? పాలు ఎలా కలలో కనిపిస్తే మంచి జరుగుతుంది? పాలు మనకు కలలో ఎలా కనిపిస్తే చెడు జరుగుతుంది? అసలు పాలు మనకి కలలోకి ఎలా రాకూడదు? చాలామందికి కలలో పాలు చెయ్యి జారి కింద పడిపోతూ ఉంటాయి. మీ పిల్లల చేతి నుంచి కానీ, మీ భర్త చేతిలోంచి కానీ, లేదా మీకు ఎవరైనా కలలో పాలు ఇస్తుంటే అవి మీ చెయ్యి జారి కింద పడిపోతున్నట్లు కానీ కల వస్తే అది మంచిది కాదు. ఆర్థిక నష్టం ఎక్కువవుతుంది. మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మీకు పెద్ద నష్టమే జరుగుతుందని చెప్పాలి. మీ చేతి నుంచి పాలు కింద పడిపోతే చాలా పెద్ద నష్టమే జరుగుతుంది మీకు. లేదా మీరు ఏదైనా కొత్తగా బిజినెస్ పార్ట్నర్షిప్తో బిజినెస్ చేయాలనుకున్న సమయంలో మిమ్మల్ని మీ పార్ట్నర్షిప్ మోసం చేస్తాడు. మీ చేతిలో ఉన్న డబ్బులు తీసుకొని పారిపోతాడు. అట్లాంటప్పుడు మీకు నష్టమే జరుగుతుంది. అలాగే కాకుండా మీకు కలలో పాలు జారి కింద పడిపోతున్నట్లు భార్య లేదా భర్త, భార్యకు వస్తే భర్తకి నష్టం జరుగుతుంది, భర్తకు వస్తే ఇంట్లో నష్టం జరుగుతుంది. స్త్రీ లేదా పురుషులు ఎవరికైనా కలలో మీ చేతి నుంచి కానీ, మీ పిల్లల చేతి నుంచి కానీ, మీ భర్త చేతి నుంచి కానీ పాలు నేలపై పడిపోవటం, పడిపోయిన వెంటనే పాలు మనం తిరిగి పొందలేము, తీసుకోలేని పరిస్థితి. పాలు పాలు అలా జారి పడటం మంచి సంకేతం కాదు. అలా పాలు కింద పడిపోవడం వల్ల మీరు ఆర్థిక సమస్యల్లోనూ, ఏదైనా డబ్బు మీ చేతికి రావాల్సింది కూడా అలా రాకుండా ఆగిపోయే అవకాశం ఉంటుంది. అసలు పాలు కలలో చెయ్యి జారి కింద పడిపోవడం మంచి సంకేతం కాదు. మీ ఇంటి నుంచి ఏదైనా విలువైన వస్తువు లేదా మీ ఇంట్లోంచి దొంగలు ఎవరైనా డబ్బు దొంగతనం చేసేటప్పుడు కూడా ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మరికొందరికి కలలో పాలు మరుగుతున్నట్లు కనిపిస్తాయి. ఇలా కనిపిస్తే అది సంతోషకరమైన భవిష్యత్తును సూచిస్తుందని సంకేతం. మీ స్వప్నశాస్త్ర ప్రకారం మీరు త్వరలో కెరీర్లో మంచి పురోగతి సాధిస్తారని చెబుతారు. చాలామందికి కలలో పాల పాత్ర చేతి నుంచి పడిపోయినట్లుగా వస్తుంది. అలా పాల పాత్ర చేతిలో నుండి పడిపోయి పాలు పడిపోయినట్లుగా కల వస్తే మంచి సంకేతం కాదని కలల శాస్త్రం చెబుతుంది. ఇది అశుభ సంకేతంగా భావిస్తారు. చాలాసార్లు చాలామందికి ఇటువంటి కలలు వచ్చాయి. అయితే చాలాసార్లు కలలో పాలల్లో చక్కెర వేసి కలుపుతున్నట్లుగా కల వస్తుంది. కలల శాస్త్రం ప్రకారం పాలల్లో చక్కెర వేసి కలపడం మంచి శుభ సంకేతంగా చెప్పబడింది. పాలల్లో పంచదార వేసి కలుపుతున్నట్లుగా వస్తే మీ జీవితంలో సంతోషకరమైన విషయాలు తెలుసుకుంటారని, మీ సంతోషకర భవిష్యత్తుకు ఇది చిహ్నంగా చెప్పవచ్చు. భవిష్యత్తులో మంచి జరుగుతుందని ఈ కల ద్వారా మీరు తెలుసుకోవచ్చు. కలలో మీరు పాలల్లో చక్కెర వేసి కలుపుతూ ఉన్నట్లు కలలో మీరు పాలల్లో చక్కెర వేసి కలుపుతూ ఉన్నట్లయితే చాలా మంచి సంకేతం. దీని గురించి అసలు ఆలోచన చెయ్యొద్దు. అలాగే కొంతమందికి పాలు తాగుతున్నట్లు కల వస్తుంది. అలా పాలు తాగుతున్నట్లు కల వచ్చినా చాలా మంచి సంకేతంగా చెప్పాలి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు మీరు పాలు తాగుతున్నట్లు కనిపిస్తుంది. ఇలా ఈ కల రావటం వల్ల మీకు ఏం దిగులు అవసరం లేదు. మీరు ఎటువంటి బెంగ పెట్టుకోవద్దు. కా పాలు మీరు కలలో తాగుతున్నట్లంటే త్వరలో మీకు లక్ష్మీదేవి రాబోతుందని, మీకు ఏదైనా వ్యాపారంలో కానీ రావాల్సిన డబ్బులో కానీ ఏదైనా వచ్చే ముందు ఇలా పాలు తాగుతున్నట్లు కల వస్తుంది. భవిష్యత్తులో మీకు మంచి జరుగుతుందని సూచన కూడా కలలో పాలు విరిగిపోయినట్లుగా కనిపిస్తే అశుభ సంకేతంగా చెబుతున్నారు. మీరు కలలో పాలు కాస్తున్నప్పుడు అనుకోకుండా కలలో పాలు విరిగిపోతాయి. అలా పాలు విరిగిపోవటం కూడా అశుభ సంకేతంగా చెబుతున్నారు. మీరు ఇలా పాలు విరిగిపోయేటప్పుడు మీకు కల వస్తే అది మంచి సంకేతం కాదని, మీరు ఏదైనా వ్యాపారంలో కానీ పెట్టుబడిలో కానీ ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు కానీ మీరు ఆలోచన చేసి ఆచితూచి అడుగు వేయాలి. ముఖ్యంగా మీ చేతి నుంచి డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇచ్చేటప్పుడు కానీ, లేదా మీ ఎవరైనా వారి చేతి నుంచి మీరు డబ్బులు అప్పుగా తీసుకునేటప్పుడు కానీ, ఏదైనా వ్యాపారంలో పార్ట్నర్షిప్ పెట్టుబడి పెట్టేటప్పుడు కానీ ఆచితూచి అడుగు వేయాలి. కలలో పాలు విరిగిపోయినట్లు వస్తే అస్సలు మంచిది కాదు. మీరు ఏ పని తలపెట్టినా ఆ పని సక్సెస్ కాదు. అలాగే పాలు విరిగిపోయినట్లు కలగన్న వారికి జీవితంలో కొత్త కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని కలల శాస్త్రం చెబుతుంది. అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు.
కలలో పాలు కొనుక్కో చేస్తున్నట్లుగా వస్తే ఇది శుభ సంకేతమని చెబుతున్నారు. మీరు కలలో పాలు ఎవరి దగ్గరనైనా తీసుకుంటున్నట్లు లేదా డబ్బులు ఇచ్చి పాల ప్యాకెట్లు తెచ్చుకుంటున్నట్లు కానీ కల వస్తే చాలా మంచి సంకేతమని, లక్ష్మీదేవి ఆగమనాన్ని చూపించే ఈ సంకేతమని, పాల పాత్ర ఎవరైనా మీ చేతికి ఇచ్చినా, పాలు మీరు ప్యాకెట్లు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నట్లు కనిపించినా ఇది మంచి సంకేతమని, ఇటువంటి కల వచ్చినప్పుడు మీరు ఏదైనా పెట్టుబడి పెట్టినా అది డబల్ మీకు ఆదాయం తెస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తున్నట్టు. క్షీర సముద్రవాసిని లక్ష్మీదేవిని పిలుస్తూ ఉంటారు. అలా పాల సముద్రంలో నివసించే లక్ష్మీదేవి కలలో మీకు పాలు కనిపిస్తే స్వయంగా తానే మీ ఇంటికి గల్లు గల్లుమని గజ్జలు కట్టుకొని ప్రవేశించిందని, అప్పటి నుండి మీ కుటుంబంలో పెను మార్పులు సంభవిస్తాయని, ఏ పని చేసినా ఆర్థికంగా బాగా ఎదుగుదల ఉంటుందని చాలామంది నమ్ముతారు. కలలో పాలు అనేక విధంగా కనిపిస్తాయి. పాలు విరిగిపోయినట్లు కానీ, పాలు పడిపోయినట్లు కానీ వస్తే అస్సలు మంచిది కాదు. అలాగే పాలులో చక్కెర కలిపి కలుపుతూ ఉన్నట్లు వస్తే అది మంచి సంకేతమని, అలాగే మీరు పాలు కలలో పొంగిపోయినట్లు కనిపిస్తే మీకు అది శుభ సంకేతం కాదు. ఎందుకంటే పొయ్యి నుంచి పాలు పొంగి కింద పడిపోతుంటాయి. పాలు ఎలా జారి పొంగిపోతాయో అలాగే మన చేతి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని ఈ కలల శాస్త్రం ద్వారా చెబుతుంది. పాలు కలలో పొంగిపోవడం కూడా మంచిది కాదని, అలాగే పాలు పొంగిపోయేటప్పుడు కానీ, పాలు ఇరిగిపోయినట్లు కల వచ్చినా, పాలు చేయి జారి కింద పడిపోయినట్లు వచ్చినా జాగ్రత్త వహించి మీకు ముందుగా ఏదో నష్టం జరిగేటప్పుడే ఇటువంటి కలలు వస్తాయి. ఇటువంటి కలలు వచ్చినప్పుడు మీరు ఆర్థిక సాయాలు కానీ లేదా పార్ట్నర్షిప్ వ్యాపారాలు కానీ మానుకోవాలి.